నమస్తే అండి అందరికీ, welcome to our channel Podarillu by IPS. ఈరోజు వీడియో వచ్చేసి నాన్ వెజ్ రెసిపీ అండి. ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో చేసుకునే KFC fried chicken ఇంట్లోనే చాలా సింపుల్గా అండ్ టేస్టీగా చేసుకోవచ్చు. నా స్టైల్లో ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను, తప్పకుండా చూసేసేయండి. అలాగే ట్రై చేయండి. రెసిపీ ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేసి చెప్పండి. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు రోజు నైటు లెగ్ పీస్ని ఈ విధంగా తెచ్చుకోండి. ఇలా ఘాట్లు వాళ్ళే పెడతారు చికెన్ షాప్లో. బాగా కడిగి ఒక బౌల్లోకి తీసుకోండి. నేను ఇక్కడ 6 లెగ్ పీసులు తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, హాఫ్ స్పూను మిరియాల పొడి, అలాగే హాఫ్ స్పూను పసుపు, అలాగే ఒక హాఫ్ కప్పు కమ్మటి పెరుగు, రుచికి సరిపడా సాల్టు, అలాగే 2 స్పూన్ల కారం. ఇవన్నీ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇలా ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఫ్రైడ్ చికెన్ అనేది జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా కూడా వస్తుందండి. తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి ఓవర్ నైట్.
రే నీ చెయ్యరా.
ఆఫ్ చేసా. ఎడిట్ చేస్తాను, ఆఫ్ చేసి.
నెక్స్ట్ డే మార్నింగ్ అండి ఇది. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని అందులోకి 3/4 కప్పు వరిపిండి వేసుకోండి. వరిపిండి వేసుకున్న తర్వాత ఒక్కొక్క లెగ్ పీస్ తీసుకొని ఇప్పుడు వరిపిండిలోకి ముంచాలి. ఎక్కడ గ్యాప్ లేకుండా ఫుల్ కోటింగ్ ఇవ్వాలి ఈ లెగ్ పీసులకి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా చేయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి మనం ఇంట్లోనే ఈ KFC fried చికెన్ని. ఇలా అన్నీ కూడా ఇదే విధంగా చేసుకోవాలి. చూస్తున్నారు కదా. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని 2 ఎగ్స్ బ్రేక్ చేసుకోవాలి. 2 ఎగ్స్ని బ్రేక్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి.
ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి ఈ KFC chicken అంటే? పిల్లలకైతే చాలా చాలా ఇష్టము. బయట ఎటువంటి ఇంగ్రీడియంట్స్ వాడతారో మనకు తెలియదు కదండి, ఎటువంటి ఆయిల్ వాడతారో కూడా తెలియదు. ఇంట్లోనే ఇలా సింపుల్గా పిల్లలకి ప్రిపేర్ చేసి పెట్టండి, వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకొక ప్లేట్ తీసుకొని ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు మైదా, అలాగే హాఫ్ కప్పు బ్రెడ్ పౌడర్, అలాగే ఒక 4-5 స్పూన్లు ఓట్స్ పౌడర్, అలాగే ఒక 4 స్పూన్లు కార్న్ఫ్లోర్, అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఆల్రెడీ మనము లెగ్ పీస్లో సాల్ట్ వేసుకున్నాము, ఇందులో చూసి వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూను మిరియాల పొడి, 2 స్పూన్ల కారం, ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక్కొక్కటిగా లెగ్ పీస్ తీసుకొని ముందుగా ఎగ్ కోటింగ్ ఇవ్వాలి లెగ్ పీస్కి. తర్వాత మనం మిక్స్ చేసుకున్న పౌడర్లోకి ఈ లెగ్ పీస్ అనేది వేసుకొని బాగా కోట్ చేయాలి. ఎక్కడ గ్యాప్లు లేకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా లెగ్ పీస్ అనేది కోట్ చేసుకోవాలి. అన్నీ కూడా అదే విధంగా డిప్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని వెడల్పాటి కడాయి పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఆయిల్ అనేది హీట్ అవ్వాలి. ఈ విధంగా హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా లెగ్ పీస్ ఆయిల్లోకి వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. లేదు అంటే కనుక హై ఫ్లేమ్లో పెట్టి చేసుకుంటే కనుక పైన కలర్ వచ్చేస్తుంది, లోపల అనేది పచ్చి పచ్చిగా ఉంటుంది. ఇలా మీడియం ఫ్లేమ్లో అయితే లోపల కూడా కుక్ అయ్యి జ్యూసీ జ్యూసీగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
మళ్ళీ వేస్తున్నానండి నేను. ఒక్కొక్కటిగా వేసుకోవాలి. అలాగే మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టి చేసుకోవాలి, లేదు అంటే మాడిపోతాయి. కలర్ వస్తుంది కానీ పైన లోపల అనేది కుక్ అవ్వదు హై ఫ్లేమ్లో పెట్టుకుంటే. చూస్తున్నారు కదా, చూస్తేనే నోరు ఊరిపోతుంది కదండి. చాలా చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఎప్పుడు కావాలంటే అప్పుడు రెడీ చేసుకోవచ్చు ఇంట్లోనే చాలా సింపుల్గా. పిల్లలు కూడా చాలా చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. ట్రై చేస్తారు కదా. మరిన్ని వీడియోస్ కోసం please like, share and subscribe. Thank you.